హాయ్ అండి. ఈరోజు నేను పొద్దున్నే పనిలోకి వెళ్ళాను కదా, పనిలోకి వెళ్తే పని అయితే చెడిపోయిందని ఇంటికైతే వచ్చేసాను. ఎలాగే ఈరోజు పని చెడిపోయింది కదా అని నేను ఏం చేశానంటే కొయ్యలగూడెం వచ్చాను. కొయ్యలగూడెం దేనికంటే ఇదిగోండి, ఇలాగ ఫ్రేమ్లు అయితే నేను కొన్ని కట్టించాలని చెప్పాను కదా ఇదివరకు మీకు గతంలోను. ఈ ఫ్రేమ్లు అయితే కట్టించడానికి నేను కొయ్యలగూడెం వచ్చాను. ఆ తర్వాత నేను ఏమేమి ఫోటోలు ఫ్రేమ్లు కట్టించాలో ఆల్రెడీ నేను అక్కడ ఆర్డర్ అయితే ఇచ్చేసేసి ఇంటికి వచ్చేస్తున్నాను. నేను వచ్చేసేటప్పుడు ఆ దారిలో నేను ఈ సినిమా థియేటర్ కాడ ఆగాను. ఎందుకంటే ఈరోజు ప్రభాస్ గారిది సలార్ మూవీ రిలీజ్ కదా, ఇక ఎలాగో కొయ్యలగూడెం వచ్చాను కదా అని చెప్పి సినిమా చూద్దామని నేను థియేటర్ కాడ ఆగాను. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయింది. రెండు గంటలకే ఆ మ్యాట్నీ ఉంది. ఇక మ్యాట్నీ చూసి ఇంటికైతే వెళ్ళిపోతాను. పిల్లలేరే హాయ్ యాస్మినే ఇట్రా, ఇలా ఉన్నట్టు ఇలా ఉన్నట్టు పగిలిపోతుంది, జాగ్రత్తగా అక్కడ ఇటు.
రెండు రోజులు వెనకే తీసుకురాలండి. అదే మరి అక్కడ వెళ్ళిపోయినాడు, మరి ఇలా అనుకుంటారు.
దా డబ్బులు ఇద్దే. ఆదిత్య, ఇవాళ స్కూల్ ఉంది మీకు. నేను పల్లె నుంచి వచ్చిన తర్వాత పుట్టినరోజు చేద్దామే. ఇప్పుడు కాదురా, సాయంత్రం పిల్లలందరూ స్కూల్ నుంచి అప్పుడు వస్తారు. సగ్గా అప్పుడు కేక్ తెచ్చి పాస్టర్ గారిని పిలిచి పిలిచి ప్రార్థన చేసి కేకులు గట్ట పంచి చాక్లెట్లు గట్ట పంచుదాం సాయంత్రం. మరి ఇప్పుడు నువ్వు చేసినా సరే పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు, రారు. అర్థమైందా? సాయంత్రం నాలుగింటికి వచ్చేస్తారు కదా, అప్పుడు చేద్దాం. ఈ లోపు నేను మధ్యాహ్నం పదకొండింటికి వచ్చేస్తాను నేను. రే పదకొండింటికి వచ్చేస్తాను రా నేను, పదకొండు పన్నెండింటికి వచ్చేస్తాను.
ఎలా ఉంటే పర్లేదు.
లేకపోతే ఇంటికాడ ఉండండి, నేను పదకొండు ఆ టైంలో వచ్చేస్తానుగా. దా తలుపులు దిగినట్రా ఆదిత్య. సరే తమ్ముడిని అయిని ఏయిరా ఏసే.
మెలకు రాలేదు. నిన్నేమో చచ్చిలాగైతే సప్పుడు కాకుండా వెళ్ళిపోయేది, ఒకళ్ళు కూడా తినకోకుండా. ఓయ్ లీరావు బత్త కొంత మిక్సీలో పట్టమ్మా, పట్టి కొద్ది పంచదార గుచ్చుకురా. నీకు తింటావా?
ఎందుకో వద్దు, ఇక్కడ తినేస్తే వదిలిపోద్ది.
చట్నీ రాని తిరిగి కడతాం. ఏంటది మినపప్ప? మా ఇంటికాడ కాదు, అక్కడ సత్తుపల్లి వాళ్ళు ఆడతారు. కొత్తపేటలో డాబా కొట్టు చూడు అక్కడ.
నీకు ఇడ్లీ కావాలా? ఫస్ట్ తినేస్తావా? ఫస్ట్ తిని లేట్ అయిపోతుంది.
కుక్క పిల్ల ఇక్కడ బొబ్బు ఉంటున్నాయా? ఇందా ఒరే క్యారేజీ లోన, ఒరే బుజ్జిబాబు నేను క్యారేజీ లోనట్టేసి వస్తాను. వెంటనే వచ్చేస్తాను, నడుతున్నాను. దత్తాలుగా తలుపులు తీయండి వెళ్ళి. ఒరే తలుపులు తీరెళ్ళి పెట్టిందిగా. పెట్టింది. అత్తి అమ్మని కాకే అలాగే కాదు అప్పుడు సత్యవతి ఇదిగో క్యారేజీ లోనట్టు ఇక్కడే పని లోనట్టు ఎండి నేను పెందలకాడ వచ్చేస్తానే. అలాగా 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 మీరు స్కూల్కి వెళ్ళిపోండి వస్తే కనుక వ్యాను.
బాబాయ్ ఇదేంటి ఆదిత్య
ఆయ్ ఆయ్ వద్దు తినవద్దాను, ఆడ చికెన్ తినకూడదాడు.
ఆదిత్య వాళ్ళు పళ్ళకి వెళ్తుండగా.
వెళ్తారు వెళ్తారు. క్యారేజీ నేను ఎందుకు వెనక్కి తెచ్చేసానంటే పొద్దున్నే మేము అందరం బయలుదేరి టిఫిన్ కొట్టుకాడికి వెళ్ళిపోతాం. టిఫిన్ కొట్టుకాడికి వెళ్ళిపోయిన తర్వాత మేస్త్రి గారు ఏం చేస్తారంటే అసలు ఎవరెవరు ఎక్కడెక్కడికి వెళ్ళ వెళ్ళాలన్నది అక్కడ నిర్ణయిస్తారు. కొంతమంది ఏమో గొల్లగూడెం వెళ్ళారు, కొంతమంది ఏమో ఇక్కడ ఊళ్ళో దొయ్యేతుందని ఊళ్ళోకి వెళ్ళమని చెప్పారు. అయితే నేను ఇవాళ ఆదిత్య అది పుట్టినరోజు ఉందని ఇక్కడ ఊళ్ళో చేసే పని కాడికి నన్ను పంపండి, కొంత త్వరగా ఇంటికి వచ్చి నేను ఆ పుట్టినరోజు పనులు అయితే చేసుకోవాలని చెప్తే నన్ను మట్టుకి ఇక్కడ ఈ పనిలోకి వెళ్ళమని చెప్పారు. మిగతా వాళ్ళ మట్టుకి గొల్లగూడెం పొరుగురు వెళ్ళారు. ఇంకా మేము దొయ్యేసేది ఎక్కడ, ఇదిగోండి ఊరు పక్కన మేము వేసేది, ఆ కాపాడేదే మేము వేసేది దొయ్యేత. పెందలకాడ పని ముగించుకుని మళ్ళీ ఇంటికి వచ్చి ఆదిత్య పుట్టినరోజు కదా కేకులు గట్టా తెచ్చుకొని ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి. అదే అదే ఆ తోట మనం వేసేది. ఆ పూలు కాపాడుతున్నాయి చూడు. అదే అదే ఆ పైకి నడిచేయండి, పైనుంచి కిందకు వచ్చేద్దాం. మోటార్ రేపు నుంచి అటు నుంచి కిందకు వచ్చేసి అలా వెళ్ళిపోవచ్చు.
గొట్టుకా
ఈ గొట్టు కాడ
అది అది వేసి వస్తుంది అది వాట మొక్క వేసినట్టుందా?
అన్నా అండి. మొత్తం ఎన్ని కాళ్ళు ఉన్నాయి లెక్కెట్టండి.
ఇంకేటన్ని కాలాలా
ఇటు ఇటే ఉన్నాయి. తూర్పు పడవర ఉన్నాయి. తూర్పు పడవర పువ్వు వచ్చేసింది అప్పుడేనే. అందుకే నేను ఇలా మంచిగా ఉంటుందనే ఇదంతా తెల్లారనే ఉండి అంటాం. అలాగని కదా, మంచులో దూరితే చలి వచ్చేద్ది. అయితే పని చేస్తుంటే చలి రాదనుకో. మొత్తం కాళ్ళు లెక్కెట్టు. ఇదేనండి ఈరోజు మేము పని చేసేది నాటు పొగాకు తోట. ఊరు పక్కన మేము వేసేది అదిగోండి అదే ఊరు. మా ఇల్లు కూడా అదే. మంచులో కాపాడతలేదు అంతే. మొత్తం కాళ్ళు లెక్కెట్టండి.
మరి అవసరం గురించి మేము పొలం మాట వెళ్తాను ఉండదండి. నేను చెడమడ వెళ్ళిపోయామనుకోండి జాబులు నలిగిపోతాయి.
అవునవును కరెక్ట్గా పదకొండు ఇరవై అయింది. పొద్దున్న మా ఆదిత్య గారు అన్నాడా, నాన్న పుట్టినరోజు నువ్వు పనిలోకి వెళ్ళకు, ఇంటికాడ ఉండి ఆ పనులు చూసుకో అన్నాడు. నిజంగా ఇంటికాడ ఉంటే మనకి కూలి పని రాదుగా.
కాకపోతే
సగం వచ్చాము పని చేసుకున్నాం, మళ్ళీ పదకొండున్నర కల్లా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి బోల్ అంత పని చేసుకోవచ్చు.
మనం ఇంటికాడ కూకుంటే ఈ ఆరు వందలైనా మనకి ఎవరు ఇస్తారు? మనకి ఎవరు ఎవరుగా. అందుకే మధ్యాహ్నం దాకా చేసుకుని సగం టయానికి ఇంటికి వెళ్ళిపోతున్నాం. అది అక్కడ పొగాకు తోట మొన్న వర్షానికి దున్నేసేసి మళ్ళీ కొత్తగా వేస్తున్నారు అక్కడ తోట. పొగాకు తోట, నాటు పొగాకు తోట, సేమ్ ఈ తోట వేసేది. మొన్న తుఫాన్ దెబ్బకి పాపం రైతులందరూ బాగా కుదేలైపోయారు. మళ్ళీ దున్నేసేసి తోటలు ఎక్కడికక్కడ మళ్ళీ కొత్తగా వేస్తున్నారు. వెళ్దామా రండి, అక్కడ మోటార్ ఆడింది, అక్కడ కాళ్ళు కడుక్కుందాం రండి. వీళ్ళు మనకన్నా ముందు అయిపోయిందంటే
మరి అలా ఐదు.
ఐదురాలా. నిన్న నేను ఊరెళ్ళాను. సత్యవతి ఇంట్లో ఏదో పని చేసుకుంటుందంట. ఈ గేదెలు అక్కడ కట్టేసి గేదెలు వచ్చి ఇదిగోండి ఇలా ఉన్నాయి, ఇలా కాసిన కాయలు, ఇలా కాసిన మొక్కల్ని ఈ మొక్క ఈ మొక్క కొరికేసిన గేదెలు. అక్కడికి మేము చీరలు అడ్డం పెడుతున్నాం, అయినా సరే గేదెలు మేపేస్తున్నారు. వంగ మొక్కలు మట్టుకు బాగా వచ్చినాయి, కాసేస్తున్నాయి కాయలు. సత్యవతి ఇంటికాడ లేదండి, నేను పనిలోకి వెళ్ళాను కదా. సత్యవతిని ఆ కేక్ అయితే ఆర్డర్ ఇమ్మని చెప్పి నేను పనిలోకి వెళ్ళిపోయాను. సాయంత్రం సాయంత్రం కాదు మధ్యాహ్నం రెండు గంటలకల్లా వచ్చేస్తామని చెప్పి ఆర్డర్ అయితే ఇమ్మని చెప్పాను. అందుకని సత్యవతి ఆ కేక్ అయితే ఆర్డర్ ఇవ్వడానికి సెంటర్లోకి వెళ్ళింది. తాళం కూడా వేసేసింది. ఇదే అండి, తాళం కూడా వేసేసింది. వచ్చేదాకా నేను ఇలాగ ఉంటాను. పిల్లలు కూడా ఈరోజు స్కూల్కి వెళ్ళి ఆదిత్యకి పుట్టినరోజు అని నేను ఆల్రెడీ ఫోన్ చేశాను. పనిలో ఉండగానే నేను ఇంకొక అరగంటలో వచ్చేస్తున్నాను, నీళ్ళైతే కాగబెట్టి అప్పుడు ఆ కేకు ఆర్డర్ ఇవ్వడానికి సెంటర్లోకి వెళ్ళని చెప్పాను. అనుకున్నట్టుగానే సత్యవతి పొయ్యి మీద నీళ్ళెట్టి సెంటర్లోకి అయితే వెళ్ళింది. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో.